Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక గీతంతో ప్రారంభించుకుందాం. విమోచకుడా విమోచన మీవే, రక్షకుడవు నా రక్షణ నీవే. విమోచకుడా విమోచన నీవే, రక్షకుడవు నా రక్షణ నీవే. ఎల్ల వేళలందు కష్టకాలమందు వల్లగుండ యేసు స్తుతింతున్. ఎల్లను నీవే నాకెల్లడల వల్ల పడదే వివరింప. ఎల్లను నీవే నాకెల్లడల వల్ల పడదే వివరింప, వల్ల పడదే వివరింప. ఈ దిన వాక్యము చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. కృప కలిగి వినయ భక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు క్రైస్తవ విశ్వాసానికి కర్తయును కొనసాగించువాడునై ఉన్నాడు. కాబట్టి క్రైస్తవులు యేసు వైపు చూడాలని రచయిత అపోస్తలుడైన పౌలు పిలుపునిస్తూ ఉన్నారు. విశ్వాసం గల క్రైస్తవుడు బహు జాగ్రత్తగా ఈ లోకంలో ప్రయాణించాలని, సులువుగా చిక్కులబెట్టే ప్రతి పాపం నుంచి దూరంగా వెళ్తూ విశ్వాసాన్ని కొనసాగిస్తూ ప్రభువుతో సహవాసం చేయాలని, ఓపికతో పరిగెత్తాలని అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు తెలియజేస్తున్నటువంటి ఒక మంచి వాక్యము ఇది, హెచ్చరిక వాక్యం. కాబట్టి సహోదరులారా, మనము నిశ్చలమైన రాజ్యమును పొందాలంటే దైవకృప కలిగి ఉందాము. వినయ భయభక్తులు కలిగిన వారమై ఆయన్ను సేవించేదము. లేకపోతే లేకపోతే ఆ వాక్యం క్రింది భాగంలో రాసి ఉన్నది, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన బిడ్డల్ని ఎప్పుడు దహించడు. ఎవరైతే ఆయనని కోపం రేపుతారో, ఆయన ఆజ్ఞలను మీరుతారో, పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరుల పట్టికను మనం చూశాం. వాళ్ళు వాళ్ళ విశ్వాసాన్ని ఏ విధంగా కాపాడుకున్నారు. మనం కూడా అదేవిధంగా ఇంత గొప్ప సాక్షి సమూహము ఉండగా మనం కూడా విశ్వాసం వైపు మన క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తూ ప్రయాణం చేస్తూ ముందుకెళ్ళాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. భయభక్తులు కలిగి దేవుణ్ణి సేవించే కృప మనందరికీ దేవుడు మెండుగా దయచేయునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి హెచ్చరిక వాక్యాన్ని బట్టి వందనాలు. నీ కృప కలిగి మేమందరము భయభక్తులు కలిగి మేము నిత్యము నిన్ను సేవించే వారంగా ఉండాలని నీ దాసుడు పౌలు గారి ద్వారా మీరు మాకు హెచ్చరిక జారీ చేశారు. నాయన, మేము నీ అందరి భయభక్తులు కలిగి ఉంటే నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తావు. ప్రభువా, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నావు. అందును బట్టి వందనాలు. నీ ప్రియ బిడ్డలందరినీ ఒకసారి గమనించండి. వేకోజామున ఎంతమంది అయితే మోకాళ్ళుని నీవు చేసిన మేళ్ళను తలంచుకొని నిన్ను ఆరాధిస్తూ ప్రార్థిస్తూ వారి జీవితాన్ని ప్రారంభిస్తున్నారో వారందరినీ నువ్వు కనికరించండి, కాపాడండి, వారికి మెండైన దీవెనలను దయచేయండి. ఈ లోకంలో నీ యొక్క ప్రియ శిష్యులుగా వారిని నిలుపుకోమని, నీ మహిమ రాజ్యం కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచుమని వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.